త్రిపుర వెళ్ళి యశోదలాగా నాటకాలు వేసే దగ్గర చాలా బాగా డాన్స్ వేస్తూ ఉంటుంది. ఆ ప్రోగ్రామ్కి వాళ్ళ ఫ్యామిలీతో సహా అందరూ వెళ్తారు. అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది. బాల నవ్వుతూ చూస్తూ చాలా హ్యాపీగా ప్రోగ్రాంలో ఎంజాయ్ చేస్తూ కూర్చొని ఉంటాడు. అంతలో త్రిపుర అలా యశోదలాగా కృష్ణుడి వెంట పడుతూ ఉంటుంది. ఇక పాట వస్తూ ఉంటే ఇంకా త్రిపుర డాన్స్ వేస్తూ ఆ కృష్ణుడి వెంట పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక అదంతా చూసి ఆ చిన్ని చిన్ని కృష్ణుడు చేసే ఆటని అదంతా చూస్తూ చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటాడు బాల. ఇక త్రిపుర ఏమో యశోదలాగా వెంట పడుతూ నవ్వుతూ ఆడిస్తూ ఉంటుంది. ఇంకా అలా పాట పాడుతూ డాన్స్ వేస్తూ ఉంటుంది త్రిపుర. అదంతా చూసి జనాలంతా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంతలో అక్కడికి గిరి వస్తాడు. గిరి ఒక రాక్షసుడు వేషం వేసుకొని అక్కడికి వస్తాడు. వచ్చేసి ఇంకా అలాగే నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఆ వేషంలో మొత్తం కళ్ళకి కాటుక రాక్షసులాగా కనిపిస్తూ ఉండటంతో అది చూసి త్రిపుర గుర్తు పట్టి పట్టనట్టుగా ఆశ్చర్యంగా చూస్తూ ఉండటంతో తిప్పు అని చెప్పి అంటాడు. ఆ మాట వినేసరికి త్రిపుర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటుంది భయంగా. ఆ విషయం ఇంకా అక్కడ ఉంది గిరి అని అక్కడ తనకి మళ్ళీ అదంతా డిస్టర్బ్ చేస్తాడని తెలియక బాల నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇక బాల నవ్వుతూ చూస్తూ ఉండగానే ఇక త్రిపుర ఏమో అలాగే టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అక్కడ మరి బాల త్రిపుర మెడలో గిరి త్రిపుర మెడలో తాళి కట్టడానికి ట్రై చేస్తాడా? ఒకవేళ అలా తాళి కడితే ఏమైనా డిస్టర్బ్ జ బాల ఊరుకుంటాడా? ఊరుకోకుండా ఏదైనా గొడవ చేస్తాడా? అసలు ఏం జరుగుతుంది అనేది ఇంకా రాబోయే నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.